మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ప్రపంచానికి వెలుతురుని ఇచ్చే బల్బుని కనిపెట్టిన గొప్ప శాస్త్రవేత్త Thomas Alva Edison గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ఎడిసన్ 1847 ఫిబ్రవరి 11న అమెరికాలోని ఒహాయో రాష్ట్రం మిలన్ పట్టణంలో శామ్యూల్ ఎడిసన్, నాన్సీ ఎడిసన్ దంపతులకు జన్మించిండు. శామ్యూల్ ఎడిసన్, నాన్సీ ఎడిసన్ దంపతులకు ఏడుగురు మంది పిల్లల్లో ఎడిసన్ చివరివాడు. చిన్నప్పటి నుంచే ఎడిసన్కి వినికిడి సమస్య ఉండేది. ఒక ప్రమాదం కారణంగా Thomas Alva Edison తన వినికిడి శక్తిని చాలా వరకు కోల్పోయిండు. వినికిడి శక్తి కోల్పోయినా Thomas Alva Edison తన లోపం లక్ష్యానికి అడ్డుగా భావించలేదు. Thomas Alva Edison తండ్రి శామ్యూల్ ఎడిసన్ ఒక వ్యాపారవేత్త, రాజకీయం పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తి. శామ్యూల్ ఎడిసన్ ఒక రెవల్యూషనరీగా కూడా గుర్తించబడ్డరు. 1837లో శామ్యూల్ ఎడిసన్ మాకెంజీ రెబెలియన్ అనే తిరుగుబాటులో పాలు పంచుకున్న తరువాత రాజకీయంగా చిక్కుల్లో పడటంతో కుటుంబంతో కలిసి అమెరికాకు వలస వచ్చిండు. Thomas Alva Edison తల్లి నాన్సీ ఒక ఉపాధ్యాయురాలు, విద్యావంతురాలు, తెలివైనవారిగా పేరుగాంచిండ్రు. నాన్సీ ఎడిసన్కి చిన్నతనం నుంచే చదువు నేర్పి తన సహనంతో, ప్రోత్సాహంతో ఎడిసన్ ని గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దింది. Thomas Alva Edison పాఠశాలలో కేవలం 3 నెలల పాటు మాత్రమే చదివిండు. ఎడిసన్కి బోధించే ఉపాధ్యాయులు ఆతనికి బుర్ర తక్కువ, ఇతనికి ఎవరు చదువు చెప్పలేము అనడంతో తల్లి నాన్సీ Thomas Alva ఎడిసన్ను పాఠశాలకు పంపటం ఆపేసింది. తల్లి నాన్సీ ఎడిసన్ స్వయంగా ఇంట్లోనే Thomas Alva ఎడిసన్కు బోధించేవారు. నాన్సీ ఎడిసన్ ప్రోత్సాహంతో ఎడిసన్ స్వయం అభ్యాసం ద్వారా చదువుకోవడం ప్రారంభించిండు. పుస్తకాలు చదవడం, ప్రయోగాలు చేయడం Thomas Alva Edison రోజువారీ అలవాటుగా మారింది. 10 ఏళ్ల వయసులోనే రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రంపై Thomas Alva ఎడిసన్కు ఆసక్తి పెరిగింది. 12 ఏళ్ల వయసులో రైలు ప్రయాణికులకు పేపర్లు, స్వీట్లు అమ్ముతూ Thomas Alva Edison తన ఖర్చులు తానే సంపాదించేవాడు. రైలులో ఒక బోగీలో చిన్న ప్రయోగశాల కూడా ఏర్పరచుకున్నాడు. Thomas Alva Edison అప్పటికే టెలిగ్రాఫ్ యంత్రాలు, బ్యాటరీలు, కెమికల్స్తో ప్రయోగాలు చేసేవాడు. Thomas Alva Edison library పుస్తకాలు చదివాడు. శాస్త్రవేత్తల జీవిత చరిత్రలు, శాస్త్రీయ సిద్ధాంతాలు అధ్యయనం చేసిండు. ఎన్నో ప్రయోగాలు స్వయంగా చేస్తూ నేర్చుకున్నాడు Thomas Alva Edison.
1869లో Thomas Alva Edison తన మొదటి పేటెంట్ ఆవిష్కరణ ఆటోమేటిక్ ఓటు రికార్డర్ కోసం దరఖాస్తు చేసిండు. అదే ఏడాది న్యూయార్క్ నగరానికి వచ్చి టెలిగ్రాఫ్ రంగంలో ఉద్యోగం పొందిండు Thomas Alva Edison. ఆ సమయంలో టెక్నాలజీపై మక్కువ పెరిగి ఆవిష్కరణలపై పూర్తిగా శ్రద్ధ పెట్టిండు Thomas Alva Edison. 1871లో మెరీ స్టిల్వెల్ను వివాహం చేసుకున్నాడు Thomas Alva Edison. దంపతులకు ముగ్గురు పిల్లలు, మేరియన్, థామస్ జూనియర్, విలియం. 1884లో స్టిల్వెల్ చనిపోవడంతో Thomas Alva Edison Meena మిల్లర్ను 1886లో వివాహం చేసుకున్నాడు. Thomas Alva Edison, Meena మిల్లర్కు ముగ్గురు పిల్లలు, మేడెలిన్, చార్లెస్, థియోడోర్. 1876లో రెండో వివాహానికి ముందు న్యూజెర్సీలో మెల్లో పార్క్ అనే చోట తన స్వంత ప్రయోగశాల స్థాపించిండు Thomas Alva Edison. Menlo Park అనే స్వంత పరిశోధన కేంద్రంలో అనేక ఆవిష్కరణలు చేసిండు. Thomas Alva Edison తన జీవితంలో మొత్తం 1093 పేటెంట్లు పొందిండు. Thomas Alva Edison చేసిన ముఖ్యమైన ఆవిష్కరణల్లో ఫోనోగ్రాఫ్, ధ్వని రికార్డింగ్ పరికరం, ఇన్కాండెసెంట్ లైట్ బల్బ్, విద్యుత్ దీపం, motion picture camera, electric power distribution system, telegraph, టెలిఫోన్కు సంబంధించిన అభివృద్ధులు. Thomas Alva ఎడిసన్కు ఎన్నో దేశాలు గౌరవాలు ప్రకటించిన Thomas Alva Edison పేరు అమెరికా చరిత్రలో అద్భుత ఆవిష్కర్తగా నిలిచింది. Thomas Alva ఎడిసన్పై అనేక జీవిత చరిత్రలు, సినిమాలు రూపొందించబడ్డాయి. 1931లో అక్టోబర్ 18న 84 సంవత్సరాల వయసులో న్యూజెర్సీలోని వెస్ట్ ఆరెంజ్లో డయాబెటిస్ సంబంధిత సమస్యల వల్ల కోమాలోకి వెళ్లి Thomas Alva Edison కన్నుమూసిండు. Thomas Alva Edison చేసిన ఆవిష్కరణలు వాణిజ్యపరంగా వినియోగించగల, సాధారణ ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఉండేవి. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? ఉపాధ్యాయులు చదువు చెప్పలేమని చెప్పిన చెవిటి వాడైన Thomas Alva Edison ఆతని అమ్మగారు చేత విద్యను పొందిండు. Thomas Alva Edison గ్రంథాలయాలే అతనికి పాఠశాల. పుస్తకాలే ఎడిసన్ గురువులుగా జ్ఞానాన్ని పొంది ప్రపంచానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేసిండు. ఎలక్ట్రిక్ బల్బుని కనుగొని అందరి ఇళ్లల్లో వెలుగుని నింపిండు. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.